హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. యాక్చువల్గా ఈరోజు ఈ కొంచెం ఈవినింగ్ టైం అయితే కొంచెం ఫ్రీ టైం దొరికింది. సరే ఒకసారి అయితే వెళ్ళి ఒక విలేజ్ వైపు అయితే వెళ్ళొద్దామని అయితే స్టార్ట్ అయ్యాను అనమాట. అక్కడైతే పెంకుటిల్లు, మండువ ఇల్లు వెనకటి రోజుల్లో అయితే ఉన్నాయని తెలిసింది. సో ఒక్కొక్క ఊళ్ళో ఒక ప్రాచీన టైప్లో అయితే ఉంటుంది అనమాట. ఇది యాక్చువల్గా మన కృష్ణా జిల్లా గుడివాడకి సరౌండింగ్స్లో ఉండే ఒక పల్లెటూరు అనమాట ఇదైతే. సో ఇదివరకు అయితే మాకు ఈ ఊర్లో కూడా చాలామంది చుట్టాలు అయితే ఉండేవాళ్ళు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎవరు ఉండట్లేదు కానీ, సో బాగా పల్లెటూరు అయ్యేసరికి చక్క చెట్ల కింద ఇప్పుడైతే ఈవినింగ్ 5 అయితే అయ్యింది. బట్ అయినా సరే ఎండ విపరీతంగా ఉంటుంది కాబట్టి చెట్ల కింద చక్కగా మేకలు అయితే రెస్ట్ తీసుకుంటూ దొరికినవి అయితే తింటూ ఉన్నాయి అన్నమాట. ఎక్కడికక్కడ ఇళ్ళన్నీ కూడా శిథిలావస్థకైతే వెళ్ళిపోయినాయి, పెంకుటిల్లు ఇవన్నీ కూడా. ఇలాంటి వాళ్ళల్లో మా చుట్టాల ఇల్లు కూడా నాకు కనిపించింది. ఓ ఓకే, వీళ్ళు కూడా లాక్ చేసి ఇలా వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోయినట్టున్నారా అని అయితే అనుకున్నాను. యాక్చువల్గా వాళ్ళు ఉంటారేమో, వాళ్ళ తాలూకా ఎవరైనా, నేను వాళ్ళని అడిగి కొన్ని డీటెయిల్స్ అయితే తీసుకుందాం అనుకున్నాను అనమాట. బట్ వాళ్ళు ఎవరూ లేకపోయేసరికి చూస్తూ ఉన్నాను. వేప చెట్టు కింద అయితే చల్లగా అనిపించింది. ఒక 2 మినిట్స్ అయితే అలా నుంచుని ఉన్నాను. ఇంకా అబ్బా అంత హాయిగా ఉంది అనుకుని. 5 అయినా సరే ఎండ అయితే దారుణంగా అనిపించింది. ఏదో స్టార్ట్ అయ్యి వచ్చాను కానీ. సో ఈ ఇల్లు అయితే డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. వెనక ఇదంతా కూడా ఎక్కువ బ్రాహ్మిన్స్, మండువాయిలు ఇలాంటివి అయితే ఉండేవి. ఇప్పుడైతే అందరూ ఎక్కడా లేరు కాబట్టి ఈ ఇల్లు పెంకుటింట్లో 2 అంతస్తుల డాబా టైప్లో ఉంది. ఇదేంటో అడుగుదాం అనుకున్నా. వీళ్ళైతే రాత్రికి చపాతీలు అయితే చేసుకుంటూ ఉన్నారనమాట వీళ్ళంతా కూడా. ఇట్లా వెళ్ళాలి మేడం పైకి, నిచ్చెనతోనే మేము పైకి వెళ్తాం, పైనే రూమ్స్ అని అయితే చెప్పారు. ఆ నిచ్చెన ఎక్కడ ఎక్కుతాంరా బాబు, మనకైతే అసలు అలవాట్లేదు కదా అనుకున్నాను. పైన స్టోర్లో ఉంటుంది, పడుకునే వాళ్ళు వెళ్ళి పడుకుంటాము, మంచం అది ఉంటాయి అని అయితే చెప్పారనమాట. బాగా ఎగ్జైటింగ్ అనిపించింది ఎక్కాలని వెళ్ళాలని. బట్ నిచ్చెన అయితే ఇప్పటివరకు జీవితంలో ఎక్కలేదు. సో అందుకని నేను కొంచెం భయపడ్డాను అనమాట. మళ్ళీ నిచ్చెన ఎక్కుతూ ఫోన్ తీయటం, పైన ఏదన్నా ఎలికలు ఇలాంటి సౌండ్ చేసినా కానీ భయపడిపోతానులే, వద్దు రిస్క్ అని అయితే వెనక్కి వచ్చేసాను. సరే అని చెప్పేసి వాళ్ళనైతే ఎక్కి కొంచెం మీరు వీడియో తీయండి అమ్మా అన్నాను. మాకు అవన్నీ తీయటం రాదు మేడం అన్నారు. సరే నువ్వు వెనక్కి వస్తున్నాం. చిన్న బాబు అయితే ఆడుకుంటూ ఉన్నాడు అనమాట. Please watch it. Thank you. Subscribe.